హాయ్, హలో, నమస్తే అండి. అస్సలం అయికం. Welcome to Parveen channel 216 అండి. ఇది కోడిగుడ్డు పుట్టుకండి. క్యారెట్, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు నూనెలో వేపుకుంటానండి చక్కగా ఎర్రగా. మళ్ళీ మసాలాలు వేసేటప్పుడు చూపిస్తానండి. అల్లం, చిన్న ఉల్లిపాయల మసాలా అండి కోడిగుడ్డు పొరుట్లో. పసుపు అండి, ఉప్పు అండి తగినంత, ఎంత పడితే అంత. కారం అండి, ధనియాల పొడి అండి, కొంచెం గరం మసాలా అండి, కొంచెం ఇలాచీ పౌడర్ అండి, కొంచెం నల్ల మిరియాల పౌడర్ అండి. టేస్ట్ కోసం అండి, చాలా బాగుంటుంది. ఒకవేళ నీసు వాసన ఉంటే రాదు తినే వాళ్ళకి, పిల్లలు ఉంటారు కదండి, తినే వాళ్ళకి నీసు వాసన కూడా రాదండి. అవన్నీ వేస్తే చక్కగా రుచి కూడా ఉంటుంది. అందుకోసం అన్నీ వేస్తాను నేను, అందుకోసం అండి. వేసాక అంతా బాగా వేపాక మళ్ళీ కాసేపు ఒక 2 నిమిషాలు అప్పుడు గుడ్లు వేస్తానండి. ఇప్పుడు ఇలా గుడ్లు వేస్తానండి. గుడ్డు పగలగొట్టి ఇలా వేస్తానండి. దీనికే చెప్తారండి కోడిగుడ్డు పుట్టు అనేసి. అంటే ఇప్పుడు మేము సాయంత్రం చపాతీ తింటున్నామండి. ఆ చపాతీలో చాలా బాగుంటుంది కదండి. సాయంత్రం పూట బంగాళదుంప ఎందుకు, ఇది హెల్దీ కదా గుడ్డు ఇలా చేసుకుంటే అని అందులో చపాతీలో కూర అన్నమాట అండి. కూర చేస్తాను, పుట్టు లాగా చేస్తాను. ఇలా నూనె పైన తేలినప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకుంటే దించే ముందు చాలా టేస్ట్గా ఉంటుందండి కోడిగుడ్డు పొరుటు. చాలా బాగుంటుంది. మీరు చేయండి, రుచి ఎలా ఉందో చెప్పండి. చక్కగా నూనె చూడండి ఎలా పైకి వచ్చేస్తుంది చక్కగా ఇలాగా, ఎంత బాగుంటుందో అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి అందరూ రుచి చూసి. మీ గుడ్ నైట్ అండి. Thank you అండి.